Hi friends, good morning friends. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మాదైతే ఇగో ఏం కర్రీనో చూడండి. అక్క ఏందక్క ఎన్ని టమాటాలు కోస్తున్నారు అని చూస్తున్నారా? ఏం లేదండి, ఇగో టమాటా ఎగ్ వండుతున్నా. ఇగో కోడిగుడ్లు అయితే కడిగి పెట్టాను. అదిగో టమాటా కోడిగుడ్డు కోసం నయా ప్రిపరేషన్. దీంట్లో ఇప్పుడు అల్లం వేస్తాడు. టమాటాలు అయితే హైబ్రిడ్ టమాటాలు, మొత్తం లోకల్ టమాటాలు అయితే దొరకట్లే ఫ్రెండ్స్. ఇగో అల్లం చూసారా, హాఫ్ కేజీ అల్లం. ఎంతైనా అల్లం ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే ఆ టేస్టే వేరబ్బా. స్మెల్కే కడుపు నిండిపోతుంది, అట్లా ఉంటుంది స్మెల్ మరి. చూడండి ఇలా వేగేసినాయి, ఇది కొంచెం బ్రౌన్ కలర్ వస్తుంది. ఇప్పుడు దీంట్లో నేను పసుపు వేస్తాను. పసుపు వేస్తున్నా. ఇందులో ఫైనల్గా టమాటా వేస్తున్నా. చూసారు కదా, ఇప్పుడు ఇది కొంచెం మగ్గనియాలిగా టమాటాని. ఇందాక కోడిగుడ్లు ఎగ్ అని చెప్పి టమాటాలు వండుతున్నాం అని చూస్తున్నారేమో, కాదండి, ఇలా చేసేటట్టు చూడండి, మీకే అర్థమవుతుంది ఎలా వండుతానో. కిందకైతే తీయలేదా? ఇదిగో చూడండి ఎలా ఉడికిందో. ఇప్పుడైతే కారం వేస్తున్నా, మా రుచికి సరిపడా వేస్తున్నా. చూసారు కదా కారం, ఉప్పు కూడా వేయాలి. మా చిన్నోడు కలుపుతున్నాడు, ఎందుకంటే వీడియో తీసేది మా చిన్నోడే. ఉప్పు, అలాగే కొంచెం గరం మసాలా. ఇందాక ఇంకా గుడ్డన్నో గుడ్డ వేయట్లేదు అని చూస్తున్నారా? చూడండి చూడండి, ఇక మసాలా. మా బాబు అయితే అప్పుడప్పుడు వండుతూ ఉంటాడు, ఎప్పుడూ వండడు. అది కూడా నేను చేస్తా నేను చేస్తా నేను చేస్తా అని చెప్పి చేస్తూ ఉంటాడు. చూసారా టమాటాలు అయితే మంచిగా మగ్గినాయి కదా. ఒక 2 నిమిషాలు నేను మూత పెడతాను.
ఒక 2 నిమిషాలు అయితే మూత పెడుతున్నా. చూడండి, ఆయిల్ అయితే పైకి వచ్చింది కదా. ఇగో ఇప్పుడైతే నేను ఏం చేస్తానో చూడండి. ఇదిగో ఎగ్స్. చిన్న మొత్తం ఎగ్స్ కొట్టాలా, ఒక ఎగ్ ఉంచాలా?
రెండు నిమిషం.
నేనైతే ఎగ్స్ అయితే పగల కొడుతున్నా. ఆ పక్కకు మా బాప వచ్చి బెల్లంలో గాలి ఊది పెడుతుంది చూడండి. 3, 4, 5, ఫైనల్. 6. ఇదిగో ఇప్పుడైతే నేను కలపను, చిన్న క్యాప్ పెట్టేసే దానిపైన. ఇదిగో ఇలా పెట్టేస్తున్నా. అలాగే ఒక 10 నిమిషాలు ఉంచుతాను. చూడండి, ఇదిగో ఇలా అవుతుంది. ఇప్పుడైతే ఏ గుడ్డుకి ఆ గుడ్డు ఇలా వేయాలి. ఇలా టమాటాలే ఎగ్ ఇలా వేస్తే చూసారా, ఇలా వేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చిన్న ఓ చిన్న కర్రీ టేస్ట్ ఎట్లుంటుంది మనం ఎప్పుడు అనుకుంటాంగా,
కమ్మగా ఉంటుంది.
కమ్మగా ఉంటుందట. చూసారా, ఇక చూసారు కదా, ఇలా అయితే మేము చేసుకుంటాం. పుల్ల పుల్లగా మంచిగా గుడ్డు చాలా బాగుంటుందండి. అలాగే మొత్తం కలపద్దు, గుడ్డు గుడ్డే ఇలా వస్తుంది ఆమ్లెట్ మాదిరిగా. చూడండి, ఇదిగో చూసారా, మేమైతే ఎగ్ టమాటా ఇలా వండుకుంటామండి. మీరు ఎలా వండుకుంటారో కూడా కామెంట్ చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ గంట కొట్టడం మాత్రం మరవకండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలా వండుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. నీలము అదంతా మంచిగా పర్ఫెక్ట్గా వస్తుందండి ఇలా వంట. ఇదిగో చూసారా, ఆమ్లెట్ మాదిరిగా చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ కూడా టేస్టీగా ఉంటుందండి. ఇందులో ఫైనల్గా నేను కొంచెం మసాలా వేస్తాను. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. మా ఇంట్లో అయితే కొత్తిమీర లేదు, నేనైతే వేయలేదు. వేస్తే ఫైనల్గా గార్నిష్ చేసిస్తే చాలా బాగుంటుంది, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి మీకు కనుక వీడియో నచ్చితే like, share, subscribe. Bye.
Bye bye.